Hello everyone, welcome to my channel. రెండు వేల ఇరవై నాలుగు ఈవెంట్స్, కరెంట్ ఈవెంట్స్కి సంబంధించి రైల్వే బడ్జెట్ కూడా ఒకటి. అయితే ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన కొన్ని కరెంట్ ఈవెంట్స్ అనేవి నా ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాను. జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు కానీ, I C C T twenty men's world cup కానీ, అండ్ కేంద్ర బడ్జెట్ కూడా నా ఛానల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో చేస్తున్నానండి. So please subscribe my channel. ఇప్పుడు ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో రైల్వే బడ్జెట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటో చూసుకుందాం. అయితే భారత రైల్వే పితామహుడు, భారతదేశ రైల్వే పితామహుడు ఎవరు అంటే లార్డ్ డల్హౌసీ. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి కేంద్ర రైల్వే మంత్రిగా ఎవరు పనిచేశారు అంటే జాన్ మతాయి అనే అతను పనిచేశారు. ఎవరండి మొదటి కేంద్ర రైల్వే మంత్రి? జాన్ మతాయి. ప్రస్తుతం కేంద్ర రైల్వే మంత్రి ఎవరు? అశ్విని వైష్ణవ్. అశ్విని వైష్ణవ్. అయితే జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున కేంద్ర బడ్జెట్ వేశారు. ఇది మనకు తెలుసు కదండి. ఈ కేంద్ర బడ్జెట్లో భాగంగానే రైల్వే బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టారు. అయితే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అక్వర్త్ కమిటీ సిఫార్సు మేరకు రైల్వే బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వ సాధారణ బడ్జెట్ నుంచి వేరు చేశారు. ఎందుకంటే ఇక్కడ మనం ఇయర్ చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అయితే మనకి ఇండిపెండెన్స్ రాకముందు, అంటే ఇది బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉండేదన్నమాట. బ్రిటిష్ వాళ్ళు గవర్నమెంట్ చేస్తున్నప్పుడు అక్వర్త్ అనే ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ సిఫార్సు మేరకు ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రైల్వే బడ్జెట్ని వేరు చేశారు. నెక్స్ట్ అరుణ్ జైట్లీ కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు, అరుణ్ జైట్లీ కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉన్న కాలంలో ఈ రైల్వే బడ్జెట్ను అతను ఎప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్నారు? రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నప్పుడు మళ్ళీ కేంద్రం యొక్క సాధారణ బడ్జెట్లో ఈ రైల్వే బడ్జెట్ను మళ్ళీ విలీనం చేశారు, కలిపేశారనమాట. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వ సాధారణ బడ్జెట్ నుంచి వేరు చేసి పంతొమ్మిది వందల పదిహేడు పద్దెనిమిదిలో అరుణ్ జైట్లీ కేంద్ర ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నప్పుడు కేంద్ర సాధారణ బడ్జెట్లో మళ్ళీ రైల్వే బడ్జెట్ని కలిపేశారు. అయితే జాన్ మతాయి పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవైన తొలి రైల్వే బడ్జెట్ని సమర్పించారు. ఎందుకంటే ఆయనే తొలి రైల్వే కేంద్ర రైల్వే మంత్రి కాబట్టి. అయితే రైల్వే బడ్జెట్ను అత్యధికంగా వేసిన వారు ఎవరు అంటే బాబు జగజ్జీవన్ రామ్. రైల్వే బడ్జెట్ను అత్యధికంగా వేసిన వారు బాబు జగజ్జీవన్ రామ్. ఎన్నిసార్లు అంటే ఏడు సార్లు. ఇది రైల్వే బడ్జెట్ అని గుర్తుపెట్టుకోవాలి. అండ్ భారత మొదటి మహిళా రైల్వే మంత్రి మమతా బెనర్జీ. ఎప్పుడు అంటే రెండు వేల సంవత్సరంలో మమతా బెనర్జీ అనేవారు మొదటి రైల్వే కేంద్ర రైల్వే మంత్రిగా పనిచేశారు. అయితే రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో హై స్పీడ్ ట్రైన్స్ని, బుల్లెట్ ట్రైన్ బుల్లెట్ ట్రైన్ని ప్రకటించిన రైల్వే మంత్రి ఎవరు అంటే సదానంద గౌడ. ఎన్ని హై స్పీడ్ ట్రైన్స్? తొమ్మిది, ఒకటి బుల్లెట్ ట్రైన్.
సో రెండు వేల పద్నాలుగులో ప్రకటించిన వ్యక్తి ఎవరంటే సదానంద గౌడ. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంటే ప్రజెంటే ప్రజెంట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రైల్వేలకు కేటాయించిన మొత్తము, కేంద్ర ప్రభుత్వం రైల్వేలకు కేటాయించిన మొత్తం ఎంత అంటే రెండు లక్షల అరవై రెండు వేల కోట్ల రూపాయలను కేటాయించింది. అయితే రెండు వేల ఇరవై మూడులో ఎంత కేటాయించింది? రెండు లక్షల నలభై వేల ఇరవై రెండు నలభై వేల రెండు వందల కోట్లు మాత్రమే కేటాయించింది. అయితే ఇది దాదాపు ఐదు శాతం వృద్ధిని చూపుతుంది. ఇప్పుడు ఇచ్చిన బడ్జెట్కి కంపేర్ చేస్తే ఇది దాదాపు ఐదు శాతం మాత్రమే వృద్ధిని చూపుతుంది. మొత్తం బడ్జెట్లో ఈ సంవత్సరం మనకి ఇచ్చిన రెండు లక్షల అరవై రెండు వేల కోట్లలో ఒక లక్ష కోట్లు ఒక లక్ష కోట్లు మొత్తం బడ్జెట్లో నుండి ఒక ల ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు రైల్వే భద్రతను పెంచేందుకు పెంచే చర్యలకి కేటాయించారు. రైల్వేలో సేఫ్టీస్ ఉంటాయి కదండి, వాటి ఉంటే యాక్సిడెంట్స్ అవన్నీ జరగకుండా వాటికే కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్లను కేటాయించారు. ఎక్కువ భాగం కవచ సేఫ్టీ మెకానిజం కోసం వెచ్చించారు. ఎందుకంటే ఈ మెకానిజంని దీనికోసం వెచ్చించారంటే ఈ మధ్య మనం చూసుకున్నట్టయితే చాలానే ట్రైన్ యాక్సిడెంట్స్ జరిగాయి. మన ప్రశాంత్ ఎక్స్ప్రెస్ ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్ కూడా ఒకదాని మీద ఒకటి ఎక్కిపోయి చూసాం కదండి. సో అలాగే యాక్సిడెంట్స్ అనేవి జరగకుండా కవచ సేఫ్టీ మెకానిజం కోసం ఈ ఈ బడ్జెట్ని కొంత కేటాయించారు. దాంతోపాటు రెండు వేల ఐదు వందల జనరల్ కోచ్లతో పాటు పదివేల జన పదివేల అదనపు జనరల్ క్లాస్ కోచ్లను కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో తయారు చేయనున్నారు. Next railway track gauge and మార్పిడి వివరాలు. రైల్వే ట్రాక్స్ వేస్తారు కదండి, మనకి కొన్ని టైప్స్ ఆఫ్ గేజెస్ ఉంటాయి. వాటి యొక్క వివరాలు, వాటి యొక్క మార్పిడి ఏ విధంగా చేస్తారో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ట్రాక్ పునరుద్ధరణకు ట్రాక్స్ని వేసేందుకు ఎంత కేటాయించారు అంటే పదిహేడు వేల ఆరు వందల యాభై ఒకటి పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల రూపాయలనేది కేటాయించారు. గేజ్ మార్పిడికి నాలుగు వేల ఏడు వందల పంతొమ్మిది పాయింట్ యాభై కోట్ల రూపాయలని కేటాయించారు. అయితే రెండు వేల కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్లు వేయటానికి ఎంతండి, రెండు వేల కిలోమీటర్లు కొత్త రైల్వే లైన్స్ వేయటానికి ముప్పై నాలుగు వేల ఆరు వందల రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు అనేది కేటాయించారు. అయితే ఇండియన్ రైల్వేస్ అనేది గత పది సంవత్సరాలలో ముప్పై ఒక్క వేల నూట ఎనభై కిలోమీటర్ల ట్రాక్ను నిర్మించింది. గత పది సంవత్సరాలు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు కలిపి పది సంవత్సరాల్లో కేవలం ముప్పై ఒక్క వేల నూట ఎనభై కిలోమీటర్ల ట్రాక్ను మాత్రమే నిర్మించింది. అయితే రెండు వేల పదమూడు పద్నాలుగులో ఆ సంవత్సరంలో రోజుకు నాలుగు కిలోమీటర్ల ట్రాకే వేసేవారంట. అది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి చూసుకుంటే రోజుకి పద్నాలుగు పాయింట్ ఐదు నాలుగు కిలోమీటర్లు అనేది ట్రాక్ వేస్తున్నారంట. రెండు వేల పద్నాలుగు ఆ సంవత్సరం అప్పుడు నాలుగు కిలోమీటర్లు మాత్రమే ట్రాక్ వేస్తే ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి చూసుకుంటే రోజుకి పద్నాలుగు పాయింట్ యాభై నాలుగు కిలోమీటర్లు అనేది పెరిగిందనమాట ట్రాక్ వేయడం.
ఇప్పుడు గేజెస్ అని చెప్పాను కదండి, ఫోర్ టైప్స్ ఆఫ్ గేజెస్. అవి ఏంటి? Broad gauge, narrow gauge, standard gauge, metre gauge. Broad gauge అనేది పదహారు వందల డెబ్బై ఆరు మిల్లీమీటర్స్ ఉంటుంది. నారో గేజ్ అనేది ఏడు వందల అరవై రెండు మిల్లీమీటర్స్ ఉంటుంది. స్టాండర్డ్ గేజ్ అనేది పద్నాలుగు వందల ముప్పై ఐదు మిల్లీమీటర్స్ ఉంటుంది. మీటర్ గేజ్ అనేది, మీటర్ అంటే తెలుసు కదా, సో వెయ్యి వంద సెంటీమీటర్లు, అదే మిల్లీమీటర్స్లో అయితే వెయ్యి మిల్లీమీటర్స్ అనమాట. సో మీటర్ గేజ్ వెయ్యి మిల్లీమీటర్స్. కొన్నిసార్లు మనకి ఇది ఫీట్స్లో అడుగుతాడు. బ్రాడ్ గేజ్ ఫీట్ ఎంత అంటే ఫైవ్ ఫీట్ సిక్స్ ఇంచ్. అదే నారో గేజ్ అయితే two feet six inch. Standard gauge అయితే four feet one by eight inch. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే స్టాండర్డ్ గేజ్ని మరొక పేరుతో కూడా పిలుస్తారు. ఏంటంటే స్టాండర్డ్ గేజ్ని స్టీఫెన్సన్ గేజ్ అని కూడా అంటారు. నెక్స్ట్ రైల్వే ట్రాక్స్ విద్యుదీకరణ. అసలు రైల్వే ట్రాక్స్ని ఏ విధంగా విద్యుదీకరణ చేశారు? రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు, గత దశాబ్దం అంటే రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు కిలోమీటర్లు మాత్రమే విద్యుదీకరించారు. అంటే ఎలక్ట్రికల్ లైన్స్ అనేది చేశారనమాట. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఇండియన్ రైల్వేస్ అంతకు ముందు వరకు ఓన్లీ ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు కిలోమీటర్లే వేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఇదొక దశాబ్దం అనమాట, పది సంవత్సరాలు. ఆ వరకు అప్పటి వరకు ఇండియన్ రైల్వేస్ అనేది నలభై ఒక్క వేల ఆరు వందల యాభై ఐదు రూట్ కిలోమీటర్స్ అనేది విద్యుదీకరించారు, ఎలక్ట్రైజేషన్ అనేది చేశారు. అయితే బ్రాడ్ గేజ్ నెట్వర్క్ను రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు జూలై నాటికి హండ్రెడ్ పర్సెంటేజ్ విద్యుదీకరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఇండియన్ రైల్వేలో మనం ఎక్కువగా ఉపయోగించే గేజెస్ ఏది అంటే బ్రాడ్ గేజ్ అండి. నేను ఆల్రెడీ చెప్పాను ఇందాక ఫోర్ టైప్స్ ఆఫ్ గేజెస్ ఉన్నాయి, అందులో బ్రాడ్ గేజ్ని ఇండియన్ రైల్వే ఎక్కువ యూజ్ చేస్తుంది. ఆ నెట్వర్క్ని జూలై నాటికి హండ్రెడ్ పర్సెంటేజ్ ఏం చేయాలి, ఎలక్ట్రైజేషన్ అనేది చేయాలి, విద్యుదీకరించాలి అనుకుంటుంది అనమాట. అయితే electric train history in Indian railway, అసలు ఎలక్ట్రిక్ ట్రైన్స్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో ఇండియాలో చూద్దాం. భారతదేశపు మొట్టమొదటి ఎలక్ట్రిక్ రైలు ఎప్పుడు నడిచింది అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఫిబ్రవరి మూడున నడిచింది. అది కూడా ఎక్కడంటే ముంబైలోనే, ముంబైలోని విక్టోరియల్ టెర్మినల్, వీటీ అంటారు కదా, Victorian terminal. Present Victorian terminal మార్చేశారండి పేరుని. ఏంటంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్గా పిలుస్తున్నారు. విక్టోరియల్ టెర్మినల్ని తీసేసి ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్గా మార్చారు. సో ముంబైలోని వీటీ నుండి ముంబైలోని కుర్లా హార్బర్కి మధ్య నడిచింది. ముంబైలోని కుర్లా హార్బర్కి మధ్య ఒక ఎలక్ట్రికల్ లైన్ అనేది నడిచింది. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడున. స్వాతంత్ర్యం తరువాత పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వెస్ట్ బెంగాల్లోని హౌరా నుంచి బుర్ద్వాన్లో సెక్షన్లోని మార్గాన్ని విద్యుదీకరించారు. అక్కడ ఒక ఎలక్ట్రికల్ ట్రైన్ అనేది వేశారు. నెక్స్ట్ రైల్వేలు వాటి యొక్క ఆర్థిక పనితీరు ఏ విధంగా చూద్దాం.
ప్రతి వంద రూపాయలను సంపాదించడానికి రైల్వేలు ఖర్చు చేసే రూపాయల సంఖ్యను ఏమంటారు అంటే నిర్వహణ నిష్పత్తి అంటారు. దీనినే ఇంగ్లీష్లో ఆపరేటింగ్ రేషియో అంటారు. అంటే ఎక్కడైతే వంద రూపాయలు ఖర్చు పెడతామో ఆ ఖర్చు చేసే రూపాయల నుంచి వచ్చే ఖర్చు చేసే రూపాయల సంఖ్యను సం వంద రూపాయలు సంపాదించడానికి మనం చేసి ఖర్చు చేసే సంఖ్యని రూపాయల సంఖ్యని నిర్వహణ నిష్పత్తి అంటారు. దాన్ని ఆపరేటింగ్ రేషియో అంటారు. ఈ రేషియో వంద కంటే వంద కంటే తక్కువ ఉంటే వంద కంటే తక్కువ ఉంటే రైల్వేలలో లాభం ఉంటుందంట. వంద కంటే ఎక్కువ ఉంటే నష్టాల్లో ఉందని భావించాలి. ఆపరేటింగ్ రేషియో అనేది రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో చూసుకుంటే తొంభై ఎనిమిది పాయింట్ పది శాతంగా ఉంది. రెండు వేల ఇరవై మూడులో మొత్తం ఆదాయము మొత్తం రైల్వేలకి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుంచి వచ్చిన ఆదాయం ఎంత అంటే రెండు పాయింట్ నలభై లక్షల కోట్లు వచ్చింది. అయితే ఖర్చు ఎంత అయింది? రెండు పాయింట్ ఇరవై ఆరు లక్షల కోట్లు ఖర్చు అయిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్యాసింజర్స్ సెగ్మెంట్స్ నుంచి ఆదాయంగా ఆదాయం యొక్క లక్ష్యం ఎంత పెట్టుకుందంటే గవర్నమెంట్ రైల్వే రైల్వే గవర్నమెంట్ ఎనభై వేల కోట్ల లక్ష్యం ఎనభై వేల కోట్లు లక్ష్యంగా పెట్టుకుంది. అయితే రెండు వేల ఇరవై మూడులో ఎంత వచ్చిందంట ఆదాయం ప్యాసింజర్స్ నుంచి? డెబ్బై మూడు వేల కోట్లు వచ్చింది. అది ఈ సంవత్సరంకి ఎంత పెట్టుకున్నారు? ఎనభై వేల కోట్లకి పెట్టుకున్నారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సరుకు రవాణా ద్వారా రాబడి లక్ష్యం, గూడ్స్ ట్రైన్స్ కూడా ఉంటాయి కదండి, వాటి నుంచి ఎంత రాబడి పెట్టుకుందంటే లక్ష్యంగా ఒకటి ఒక ఒక లక్ష డెబ్బై నాలుగు వేల ఐదు వందల కోట్లు లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేను వందల ఎనభై ఎనిమిది మిలియన్ టన్స్ గూడ్స్ అనేది రవాణా అనేది సాధించింది. అదే రెండు వేల ముప్పై నాటికి మూడు వందల మూడు వేల మిలియన్ టన్నులు అనేది లక్ష్యంగా పెట్టుకుంది. గూడ్స్ నుంచి మన రవాణా ఎంత సాధించాలి అనేది రెండు వేల ఇరవై మూడు నాటికి మూడు వందల మిలియన్ టన్నులు అనేది లక్ష్యంగా పెట్టుకుంది గవర్నమెంట్. మరో ముఖ్యమైన టాపిక్ రైల్వేస్లో వచ్చేసి డెడికేట్ ఫ్రైట్ కాడి corridor, D F C C, dedicate freight corridor. ఇదేంటో చూద్దాం. ఇదొక ప్రాజెక్ట్ అనమాట. డిఎఫ్సిసిఐఎల్ చూద్దాం. Dedicated freight corridor corridor corporation of India. ఈ ప్రాజెక్ట్ను రెండు వేల ఐదు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఆరు రెండు వేల ఐదు ఆరు సంవత్సరంలో చేర్చారు. రైల్వే ప్రాజె రైల్వే బడ్జెట్లో ప్రాజెక్ట్గా చేర్చారు. అయితే రైల్వే శాఖ ఈ ప్రాజెక్ట్ను అమలు చేయడానికి రెండు వేల ఆరులో డిఎఫ్సిసిఎల్ను స్థాపించింది. ఈ ప్రాజెక్ట్ను అమలు చేయడానికి రెండు వేల ఆరులో దీన్ని స్థాపించింది అనమాట. ఈ ప్రాజెక్టు ఈ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం ఏంటంటే గూడ్స్ని రవాణా చేయటం, సరుకుల్ని రవాణా చేస్తుంది. ఈ కారిడార్లో రెండు భాగాలు ఉన్నాయి. ఈ డెడికేటెడ్ ఫ్రైట్ కారిడార్లో రెండు భాగాలు అనేవి ఉన్నాయి. అవేంటి? తూర్పు మరియు పశ్చిమ సరుకు రవాణా కారిడార్లు, తూర్పు పశ్చిమ. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో డిఎఫ్సిసిఎల్కు కేంద్ర ప్రభుత్వం ఎంత కేటాయించింది, అదే రైల్వే బడ్జెట్ ఎంత ఎంత కేటాయించిందంటే ఎనిమిది వేల నూట యాభై ఐదు కోట్లు, ఎనిమిది వేల నూట యాభై ఐదు కోట్లను కేటాయించింది. అయితే రెండు వేల ఇరవై మూడు గత ఏడాదిలో ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు కేటాయించింది. అంటే three percent three three percent three మూడు రెట్లు ఎక్కువ ఉంది లాస్ట్ ఇయర్. ఇప్పుడైతే చాలా తక్కువ కేటాయించింది అనమాట గూడ్స్ని సరఫరా చేయడానికి. అయితే ఇవి తూర్పు మరియు పశ్చిమ సరుకు రవాణా కారిడార్లు కదా, అందులో తూర్పు సరుకు రవాణా కారిడార్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ది వచ్చేసి తూర్పు సరుకు రవాణా కారిడారు. దీని యొక్క మొత్తం పొడవు పద్దెనిమిది వందల యాభై ఆరు కిలోమీటర్లు. ఎంతండి? పద్దెనిమిది వందల యాభై ఆరు కిలోమీటర్లు. ఇది వెస్ట్ బెంగాల్లోని దంకుని ప్రాంతాన్ని అండ్ పంజాబ్లోని లూధియానా, ఇంకా డెప్త్గా అడిగితే దండారికాల్స్లో కలుపుతుందన్నమాట. వెస్ట్ బెంగాల్ నుంచి పంజాబ్ వరకు, వెస్ట్ బెంగాల్లో దంకుని, పంజాబ్లోంచి లూధియానా వరకు వేశారనమాట. ఇంకా ఈ కారిడార్ అనేది ఆరు రాష్ట్రాల గుండా పోతుంది. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది? వెస్ట్ బెంగాల్ నుంచి పంజాబ్ వరకు. అంటే ఈ లోపు ఆరు రాష్ట్రాల గుండా ట్రావెల్ చేస్తుంది అనమాట ఈ తూర్పు సరుకు రవాణా కారిడార్ అనేది. ఆ ఆరు రాష్ట్రాలు చూసుకుంటే ఏంటంటే వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, ఆరు రాష్ట్రాలు. నెక్స్ట్ వచ్చేసి పశ్చిమ సరుకు రవాణా కారిడార్. దీని మొత్తం పొడవు పదిహేను వందల ఆరు కిలోమీటర్లు. ఇది ఉత్తరప్రదేశ్ నుంచి మహారాష్ట్ర వరకు నడుస్తుంది. యూపీలోని దాద్రి ప్రాంతాన్ని మహారాష్ట్రలోని జేఎన్పిటి జవహర్లాల్ నెహ్రూ పండిట్ పోర్టుతో కలుపుతుంది. ఇది ఐదు రాష్ట్రాల గుండా పోతుంది. అదైతే ఆరు రాష్ట్రాల గుండా పోతుంది. పశ్చిమ సరుకు రవాణా కారిడార్ అయితే ఐదు రాష్ట్రాల గుండా పోతుంది. అవి ఏంటంటే మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్. అయితే ఈ కారిడారు తొంభై మూడు పాయింట్ రెండు పర్సెంటేజ్ వరకు పూర్తయిపోయింది. దేశంలో ఈ డిఎఫ్సిసిఎల్ డెడికేటివ్ ఫ్రైట్ కారిడార్ ప్రాజెక్టులకి అసలు నిధులు ఎవరిస్తారు అంటే జపాన్ మరియు ప్రపంచ బ్యాంకులు అనేవి నిధులు సమకూరుస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు మనం రెండు కారిడార్లు చూసుకున్నాం. ఏంటి? తూర్పు పశ్చిమ సరుకు రవాణా కారిడార్లు. అయితే రెండు వేల పది రెండు వేల పదకొండు ఐఆర్ఎండి ఎప్పుడు జాయిన్ చేశారు? రెండు వేల ఆరులో జాయిన్ చేశారు ఆ ప్రాజెక్ట్ని. అయితే ఇది రెండు వేల పది రెండు వేల పదకొండు రైల్వే బడ్జెట్లో మరో మూడు ప్రత్యేక సరుకు రవాణా కారిడార్లను ప్రకటించింది ఇండియన్ రైల్వే. అవేంటి? తూర్పు పశ్చిమ corridor, east west corridor, north south corridor and east coast corridor. అయితే తూర్పు పశ్చిమ కారిడార్ గురించి తెలుసుకుందాం. ఇది మహారాష్ట్ర నుంచి వెస్ట్ బెంగాల్ వరకు ఉంది. మహారాష్ట్రలోని పాల్ఘర్, భూసావల్, తంకుని అండ్ రెండు వేల నూట ఆరు కిలోమీటర్లు మరియు రాజ్ కస్వాన్, ఆండాళ్ళ మధ్య రెండు వందల కిలోమీటర్లు. అంటే మహారాష్ట్ర నుంచి వెస్ట్ బెంగాల్ వరకు మొత్తం పొడవు ఎంత అంటే రెండు వేల మూడు వందల ఆరు కిలోమీటర్లు ఉంది.
మహారాష్ట్ర నుంచి వెస్ట్ బెంగాల్, మహారాష్ట్రలోని ఫాల్కని నుంచి వెస్ట్ బెంగాల్లోని ఆండాల్ వరకు ఉంది ఈ కారిడారు. నెక్స్ట్ ఉత్తర దక్షిణ కారిడార్, నార్త్ సౌత్ కారిడార్. ఇది ఇటార్సీ నుంచి విజయవాడ మధ్య ఉంది. ఇటార్సీ అనేది మధ్యప్రదేశ్లో గల మధ్యప్రదేశ్లో ఉందండి ఇది. అండ్ విజయవాడ ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో దీని యొక్క పొడవు తొమ్మిది వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు. నెక్స్ట్ మూడోది ఈస్ట్ కోస్ట్ కారిడార్. ఇది ఖరగ్పూర్ నుంచి విజయవాడ మధ్య ఉంది. ఖరగ్పూర్ అంటే వెస్ట్ బెంగాల్లో ఉంది అండ్ విజయవాడ ఆంధ్రప్రదేశ్ మధ్య ఉంది. దీని యొక్క పొడవు వెయ్యి డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు. అయితే దేశంలో ప్యాసింజర్ కోచ్ల నిర్మాణ కేంద్రాలు ఏంటి? మొత్తం ఎన్ని ఉన్నాయంటే మూడు ఉన్నాయి. I I C F, R C F, M C F. I C F means integral coach factory. ఇది చెన్నైలో, తమిళనాడులో ఉంది. ఇంకా చెన్నైలో ఎక్కడంటే పెరంబూర్లో ఉంది. దీన్ని పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో ఏర్పాటు చేశారు. అండ్ నెక్స్ట్ ఇది రైల్ కోచ్ ఫ్యాక్టరీ ఆర్సిఎఫ్. ఇది కపూర్తలా పంజాబ్లో ఉంది. ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నుంచి ఉత్పత్తిని అనేది ప్రారంభించారు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఎంసిఎఫ్, మోడర్న్ కోచ్ ఫ్యాక్టరీ, ఆధునిక కోచ్ ఫ్యాక్టరీ. ఇది ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో లాల్గంజ్ ప్రాంతంలో ఉంది. దీనిని దీనిని రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టారు. అయితే ఆంధ్రప్రదేశ్కు రైల్వే బడ్జెట్లు ఏ విధంగా కేటాయించారో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్లను కేటాయించారు. ఆంధ్రప్రదేశ్లో రైల్వే లైన్లు హండ్రెడ్ పర్సెంటేజ్ పూర్తయినట్లు రైల్వే మంత్రి తెలిపారు. అయితే ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న రైల్వే ప్రాజెక్టులకు మొత్తం విలువ, కొత్త ప్రాజెక్టుల యొక్క మొత్తం విలువ ఎంత అంటే డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై మూడు కోట్లు, డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై మూడు కోట్లు. అయితే అమృత్ భారత్ స్టేషన్ పథకంలో, ఏ పథకం అంటే అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా రాష్ట్రంలో డెబ్బై మూడు రైల్వే స్టేషన్లు పునరాభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ఎన్ని రైల్వే స్టేషన్లు? డెబ్బై మూడు రైల్వే స్టేషన్లు. మరొక ముఖ్యమైన పాయింట్ ఏంటో చూద్దాం. ప్రపంచంలో రైల్వే వ్యవస్థలో మొదటి స్థానంలో ఉన్న దేశము America, U S A, United States of America. రెండో ప్లేస్లో ఉన్న దేశము చైనా, మూడో ప్లేస్లో ఉన్న దేశము రష్యా, నాలుగో ప్లేస్లో ఉన్న దేశము ఇండియా, ఐదో ప్లేస్లో ఉన్న దేశము కెనడా. సో ఇండియా యొక్క ప్లేస్ ఎంత అండి? Fourth place. First place U S A, second China. And రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రైల్వే బడ్జెట్ ఏ ఏ రాష్ట్రాలకి ఎంతగా ప్రకటించిందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ తొమ్మిది వేల నూట యాభై ఒక్క కో నూట యాభై ఒకటి కోట్లు, తెలంగాణ ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు, చాలా తక్కువ కేటాయించింది తెలంగాణకు ఆంధ్రప్రదేశ్తో కంపేర్ చేస్తే. ఒడిస్సా పదివేల ఐదు వందల ఎనభై ఆరు కోట్లు కేటాయించింది. ఉత్తరాఖండ్ ఐదు వేల నూట ముప్పై ఒక్క కోట్లు కేటాయించింది. ఉత్తరప్రదేశ్ పంతొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు కేటాయించింది. హిమాచల్ ప్రదేశ్కి రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు కేటాయించింది. ఢిల్లీకి రెండు వేల ఐదు వందల ఎనభై రెండు కోట్లు కేటాయించింది. అండ్ రాజస్థాన్కి తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది కోట్లు, ఈశాన్య ప్రాంతాలకి పదివేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు, జమ్మూ అండ్ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతాలు కదా, వీటికి కూడా ప్రత్యేకంగా కేటాయించింది. ఎంత అంటే మూడు వేల మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు కోట్లు కేటాయించింది. అయితే ఈ అన్నిటిలో ఈ అన్ని రాష్ట్రాలతో కంపేర్ చేస్తే ఎక్కువగా ఎవరికి ఇచ్చిందంటే ఉత్తరప్రదేశ్కి పంతొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు కేటాయించారు. ఉత్తరప్రదేశ్ తర్వాత బాగా ఎక్కువగా కేటాయించింది ఎవరికి అంటే పది బీహార్కి కేటాయించారు. Thank you and please like and subscribe my channel.